Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. టాపిక్లోకి వెళ్లే ముందు, అంటే నేనేదో బీఆర్ఎస్కో తెలంగాణకో వ్యతిరేకం అన్నటువంటి ఊహ చాలా మందికి వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి నేను అది రానివ్వకుండా ఎందుకు ఈ వ్యాఖ్యానం చేయాల్సి వస్తుంది, ఎందుకు మళ్ళీ వీళ్ళకి చాలా కఠినంగానే చెప్పాల్సి వస్తుంది అనే దాని మీద ఒక వీడియో
కేటీఆర్ గారిని నేను సూటిగా.
నేను వినిపిస్తాను. అదొక్కసారి చూసిన తర్వాత అప్పుడు మనం మాట్లాడదాం.
ఇది సాగునీటి సలహాదారు. అసలైన కోవట్టే ముఖ్యమంత్రి బ్రదర్, ఏం చెప్పాలి నీకు? అసలు సిసలైనోడే ముఖ్యమంత్రికి. అసలు కోవట్టు. రాష్ట్రంలో నడుస్తున్నది ప్రజాపాలన కాదు, రాష్ట్రంలో నడుస్తున్నది కోవట్టు పాలన. చంద్రబాబు నాయుడు గారి కోవట్టు ఇవాళ రాష్ట్రాన్ని ఏలుతున్నాడు, ఇది వాస్తవం. తమ్ముడు ఆ ఎమ్మెల్యే గారిని నేను అభినందిస్తున్నా, వాస్తవం. కనీసం కాంగ్రెస్లో ఒక్కడన్నా నిజం చెప్తాడు. తమ్ముడు ఆ ఎమ్మెల్యే గారిని నేను అభినందిస్తున్నా. నియామకాలను ఆదిత్య తరలించాలనే కోవట్టు పాలన, ఇక్కడ నిధులు ఢిల్లీకి ఎట్లా తరలించాలనే కోవట్టు పాలన, ఇక్కడి నియామకాలను ఆదిత్యనాథ్ దాస్ గారిని తెచ్చి మొన్నటిదాకా తెలంగాణకు వ్యతిరేకంగా 10 ఏళ్ళు పనిచేసిన ఆదిత్యనాథ్ దాసు ఆయన తీసుకొచ్చి ఎవడన్నా పెడతాడా? సాగునీటి సలహా రంగ అదేంది, సాగునీటి సలహాదారి పెడతారా ఎవడన్నా? నిన్న మొన్నటిదాకా 10 ఏళ్ళు నీకు వ్యతిరేకంగా పనిచేసిన వాడట ఇవాళ వచ్చి న్యాయం చేస్తారట. ఏమన్నా మెడకాయ మీద తలకాయ ఉన్నోడు చేసే పనేనా? అందుకే అంటున్నా, రాష్ట్రంలో జరుగుతున్నది కరెక్ట్గా కోవట్టు పాలన. This man the chief minister is a covert అనే డౌటే లేదు, అలా అనుమానం ఏముంది మీకు? అసలైన
ఎన్ని కోట్ల సంవత్సరం ఎన్ని కోట్ల అప్పు?
విన్నారుగా గౌరవ మాజీ మంత్రి కేటీఆర్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు. తెలంగాణలో నడుస్తున్నటువంటి కోవర్ట్ పాలన, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన చంద్రబాబు నాయుడు కోవర్ట్గా ఉన్నటువంటి ముఖ్యమంత్రి Revanth Reddy is covert of Andhra Pradesh chief minister. ఇంత ఆంధ్రద్వేషం దేనికి కేటీఆర్ గారు? దేనికి? అధికారం పోయిందనా? అధికారం పోయిందని ఇంత ఆంధ్రద్వేషమా? మొన్నటికి మొన్న మీ చెల్లి ఆవిడ కూడా అంతకుముందు నాన్నగారు అన్నటువంటి మాటను తీసుకొచ్చి ఆంధ్ర బిర్యానీ ఎట్టుంటుందంటే పెండలెక్కుంటుంది అన్నాడు కదా కేసీఆర్ అప్పుడు అని చెప్పి దాని మీద జగదీష్ రెడ్డి గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఏంటిది అసలు ఆంధ్రద్వేషం అంటే దేనికి? మీకు అధికారం లేకపోతే మీకు అడ్డొచ్చేది ఆంధ్రానా? వెంటనే గుర్తొచ్చేది, సారీ, మీకు వెంటనే ఆంధ్ర గుర్తొస్తుంది. లేదా అధికారం కోల్పోతాము అన్న మూమెంట్కి వెంటనే ఆంధ్ర గుర్తొచ్చేస్తుంది. అంతా చంద్రబాబు నాయుడు, అంతా చంద్రబాబు నాయుడు. ఎందుకే చంద్రబాబు నాయుడు భజన? చంద్రబాబు నాయుడు భజన ఎందుకు? వ్యాపారాలు చేసుకుంటున్నారు కదా మీడియా ఏదైనా కానీ, ఎక్కడ చేసుకుంటే నీకేంది వచ్చింది అని చెప్పి అడుగుతున్నారు. మీరేమన్నా తెలంగాణ మీకు మీ జాగీరా, తెలంగాణ గంపగుత్తగా కేవలం బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే చెందిందా అని ప్రశ్నిస్తున్నారు. అది ఏమన్నా ఒక్కసారి సెల్ఫ్ క్వశ్చన్ చేసుకున్నారా? సెల్ఫ్ క్వశ్చనింగ్ చేసుకున్నారా దాని మీద? తెలంగాణ కేవలం మీది మాత్రమేనా? ఏ తెలంగాణ పోరాటం ఇంకెవరు చేయలేదా? కేసీఆర్ ఒక్కళ్ళే చేశారా? కేసీఆర్కి మాత్రమే తెలంగాణ మీద హక్కుందా? అంతకుముందు జరిగినటువంటి తొలితరం ఉద్యమం సరే, మలి ఉద్యమంలో కీలకంగా ఆయన ఉన్నాడు, కీలకంగా ఆయన కూడా ఉన్నాడు, ఆయన ఒక్కడే లేడు, ఆయన కూడా ఉన్నాడు. టైగర్ నరేంద్ర గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆయన ఏం చేశారు ఆయన అప్పుడు? మిగతా నేతలందరూ ఏరి, ఉద్యమకారులు ఏరి ఏమైపోయారు? ఇది ప్రశ్నిస్తున్నారు. తెలంగాణ మీ జాగీరా అని మీడియా కూడా ప్రశ్నిస్తుంది. అందులోనే సీనియర్ పాత్రికేయులైనటువంటి ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఆయన వీకెండ్ కామెంట్లో కూడా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ పెట్టారు. నేను ఆ పాయింట్స్ వరకే తీసుకుంటా. కేవలం ఆ పాయింట్స్ ఏంటనేది మనం ఒకసారి చూసినట్లయితే వీళ్ళకి అడిగింది. మొన్న మధ్యన తమ్నేల్ విషయంలో ఒక న్యూస్ ఛానల్ చేసిన బీఆర్ఎస్ నాయకులు ఆ పొరపాటుని ఆసరాగా చేసుకొని ఆ ఛానల్ మీద బీఆర్ఎస్ నాయకులు దాడి చేశారు. తమ చర్యలను సమర్థించుకునే క్రమంలో ఆంధ్ర మీడియా సంస్థలు పాతబడిపోయినటువంటి వాదనని ఓడిపోయిన తర్వాత కావాల్సినటువంటి దాన్ని హ్యాపీగా మళ్ళీ దాన్నే పట్టుకుని తెర మీదకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి హయాంలో ఆంధ్రజ్యోతి ప్రధాన కార్యాలయంపై దాడి చేసి తగలబెట్టారు. తెలంగాణ ఉద్యమ సమయంలోనూ ఆ తర్వాత కేసీఆర్ పాలనలోనూ ఆంధ్రజ్యోతి సంస్థలపై దాడులు జరిగాయి. వివిధ రూపాల్లో నిర్బంధాలు ఎదురయ్యాయి. వాటన్నిటిని తట్టుకుని నిలబడ్డం, భవిష్యత్తులో కూడా నిలబడతాం. దేశంలో వివిధ ప్రాంతాల నుంచి హైదరాబాద్ వచ్చిన వాళ్ళు మెరుగైన అవకాశాలు ఉంటాయని వచ్చారు. ఆంధ్ర వాళ్ళు కూడా ఇలాగే వచ్చింటారు. తెలంగాణకు వలస వచ్చిన వాళ్ళు కష్టపడి సంపాదించుకొని తమ తిండిని తాము తింటున్నారు. జగదీష్ రెడ్డి వంటి వారు వారికి వంట వార్పు చేసి పెట్టడం లేదు కదా. బీఆర్ఎస్ వాళ్ళు ఏమైనా ఇక్కడికి వచ్చి పని చేసుకునేటువంటి వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు ఎవరైనా ఇక్కడ పని చేస్తుంటే ఇక్కడ స్థిరపడితే వాళ్ళకి ఏమైనా వంట వండి పెడుతున్నారా, బట్టలు ఉతికి పెడుతున్నారా, ఇంకేమైనా చేస్తున్నారా? మాట్లాడితే అసలు ఆంధ్ర ఎందుకు? ఇక 2019 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబును ఓడించడానికి కేసీఆర్ తన వంతు సహాయ సహకారాలను ఆంధ్రావాడైనటువంటి జగన్మోహన్ రెడ్డికి అందించారు. జగన్ ఆర్థిక సాయం చేయడంతో పాటు చంద్రబాబుకు హైదరాబాద్ నుంచి నిధులు అందకుండా కట్టడి చేశారు. వాస్తవం కాదా? ఇక ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిగా ఏర్పడి ఘన విజయం సాధించే తెలంగాణలో కూడా ఈ కూటమి ప్రయోగం జరిగే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో ఊహాగానాలు మొదలయ్యాయి. ఈ కారణంగానే మళ్లీ తెలంగాణ సెంటిమెంట్ను రగిలించడానికి కేసీఆర్ అనుకో ప్రయత్నాలు మొదలుపెట్టారు. ప్రత్యర్థులను వేధించడమే మా అధికారం పరమావధి అన్నట్టుగా తెలుగునాట రాజకీయాలు మార్చిన ఘనత కేసీఆర్, జగన్ రెడ్డిలదే. బలమైన సోషల్ మీడియా సైన్యాన్ని ఏర్పాటు చేసుకుంటే ఎన్నికల్లో గెలిచిపోవచ్చునని ktr పిచ్చి భ్రమలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డికి బలమైన సోషల్ మీడియా సైన్యం ఉండి కూడా గత ఎన్నికల్లో ఓటమి తప్పించుకోలేకపోయారన్న వాస్తవాన్ని విస్మరిస్తే ఎలా? తెలంగాణ బీఆర్ఎస్ జాగీరా అని చెప్పి ఆయన అడుగుతున్నారు. ఆయనే కాదు, చాలా మంది అడుగుతున్నారు. తెలంగాణ నేతలు, కాంగ్రెస్ నేతలు కావచ్చు, బీజేపీ నేతలు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే తెలంగాణ బీఆర్ఎస్ జాగీర్ మాత్రమేనా అని అడుగుతున్నారండి. సమాధానం ఉందా? సమాధానం ఉండదు, డెఫినెట్గా ఉండదు. అలాగే బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా ఇదే పంధాలో ఉంటారని నేను అన్నాను. ఎందుకంటే అందరూ నా మిత్రులు కూడా ఉన్నారు. మాట్లాడుకునేటప్పుడు భేదాభిప్రాయాలు వస్తాయి. ఒక నిర్దిష్టమైనటువంటి అభిప్రాయం కల మనుషుల దగ్గర ఖచ్చితంగా భేదాభిప్రాయాలు వస్తాయి. ఎందుకంటే వాళ్ళది ఒక కైండ్ ఆఫ్ ఆలోచన అయితే నాది ఒక కైండ్ ఆఫ్ ఆలోచన ఉంటుంది. సో స్నేహితులతో అప్పుడప్పుడు విభేదిస్తాను, సరదాగా నవ్వుకుంటాం, మాట్లాడుకుంటాం, కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, అన్నీ నడుస్తూనే ఉంటాయి. దానికి ఎప్పుడు నా ప్రాంతం ఆంధ్ర, నేను ఎప్పుడూ అక్కడ పుట్టాను, నేను 20 ఏళ్ళ క్రితం తెలంగాణకు వచ్చి ఇక్కడ స్థిరపడి ఇక్కడ చదువుకుని ఇక్కడే బతుకుతున్నాను, ఇవేవి అడ్డు రాలేదు వాళ్ళకి. అలాగే వాళ్ళు కూడా వాళ్ళు ఇక్కడే పుట్టారు, ఇక్కడే ఉన్నారంటే వాళ్ళ ఫీల్డ్లో నేను లేను, నా ఫీల్డ్లో వాళ్ళు లేరు, వాళ్ళ అవకాశాలకు నేను గండి కొట్టట్లేదు, నా అవకాశాలకు వాళ్ళు గండి కొట్టట్లేదు.
మాకిద్దరికీ ఇబ్బంది లేదు. సంస్కృతి సాంప్రదాయాలు పరస్పరం గౌరవించుకుంటాం అందరితోటి. కానీ ఇక్కడ ఈ రాజకీయం లేదంటే అధికారం లేకపోవడం అన్న దగ్గరకు వచ్చేసరికి బీఆర్ఎస్ పార్టీకి ఏ కాంగ్రెస్ పార్టీ ఎందుకని చెప్పి ఆంధ్ర సెంటిమెంట్ తోటి ఇక్కడ రాజకీయం చేయట్లా? బీజేపీ ఆంధ్ర సెంటిమెంట్తో రాజకీయం ఎందుకు చేయట్లా? బీజేపీలో maybe 1 or 2 members somewhere వాళ్ళు ఏదో ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడితే కట్టడి చేశారు వాళ్ళని. బట్ బీఆర్ఎస్ నేతలు అందరూ కూడా ఇలాగే కేటీఆర్ అని చెప్పిందే మొత్తం అంతా వినాలి, అలాగే చెయ్యాలి. కానీ ఒకటి మాత్రం అర్థం కావట్లా, సేమ్ టు సేమ్ ఒక ఆంధ్రోడి స్ట్రాటజీని మాత్రమే కేటీఆర్ కూడా అమలు చేసుకుంటూ వెళ్తున్నారు అధికారం కోసం అనేది మాత్రం ఆయనకు అర్థం కావట్లేదు. He is following none other than Mister Jaganmohan Reddy in Andhra Pradesh. తల్లిని చెల్లిని ఆయన వదిలేశాడు, ఎలాగ తెలిసిందే. సో ఇక్కడ చెల్లెలతోటి ఈయనకున్నటువంటి విభేదాలు రాజకీయంగా ఈయన నాయకుడిగా కూడా ఒప్పుకోని అంటుంది ఆవిడ. కేటీఆర్ని బీఆర్ఎస్ నాయకుడిగా కూడా ఒప్పుకోనేనంటే కేసీఆర్ తర్వాత నాయకత్వాన్ని నేను ఒప్పుకోను కేటీఆర్ది అని మొహమ్మద్ చెప్తోంది. సో అక్కడ అలాగే అయింది. చెల్లెల్ని జాగ్రత్తగా చూసుకుంటే అయిపోయేదానికి ఇద్దరికిద్దరు తెచ్చుకుని ఎత్తి మీద పెట్టుకున్నారు. ఇప్పుడు అధికారం పోయిందని చెప్పి ఇటు కేటీఆర్ ఏమో ఆంధ్రాది పట్టుకున్నాడు, ఆయనేమో వేరే పట్టుకున్నాడు. ఎన్నాళ్ళండి ఇది బీఆర్ఎస్ వాళ్ళది ఈ సిద్ధాంతం? ఎన్నాళ్ళు మాట్లాడితే ఆంధ్ర, కేసీఆర్ నిద్రలేస్తే, కేసీఆర్ పడుకుంటే, కేసీఆర్కి హెల్త్ బాగాలేకపోతే, కేటీఆర్ కోపం వస్తే, కేటీఆర్కి నవ్వు వస్తే, అన్నిటికీ కారణం ఆంధ్ర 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 ఆంధ్ర. ఈ మాత్రం దానికి విడిపోవడం దేనికిట ఆంధ్ర భజన చేసేటప్పుడు? అంటే ఇది అవుట్ ఆఫ్ ఫ్లోలో అన్నటువంటి మాట. తెలంగాణ విడిపోయింది అన్న దాని మీద అగౌరవం కాదు, కానే కాదు. రెండు రాష్ట్రాలుగా విడిపోయినా అన్నదమ్ముల్లా కలిసే ఉన్నాం అనేటువంటి ఒక భావన ప్రజల మధ్య ఆ సుహృద్భావన ఉంది కాబట్టి. కానీ రాజకీయ నాయకులకి అధికారం పోయిందంటే చాలు ఇవన్నీ గుర్తొచ్చేస్తాయి. మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ రగిలించేసేయాలి. వాళ్ళు చేసిందే, వాళ్ళు పెట్టిందే చట్టం, వాళ్ళు చేసిందే న్యాయం, బీఆర్ఎస్ వాళ్ళు చేసిందే తెలంగాణకి రాజముద్ర, అంతే, ఇంకెవరికీ లేదు అధికారం. ఎవరిని సంప్రదించారు అనేది కూడా ఉండదు. మేము మా డిజైన్లు మా ఇష్టం అంటారు. తెలంగాణ తల్లి విగ్రహం దగ్గరకు వచ్చేసరికి రేవంత్ రెడ్డిని చాలామంది అభినందిస్తున్నారు. నిజంగానే ఒక చాకలి ఐలమ్మని గుర్తు చేసేలాగా, తెలంగాణ సాధారణ మహిళని, తెలంగాణ మహిళని గుర్తు చేసేలాగా ఎప్పుడో తొలితరం ఉద్యమంలో ఉన్నటువంటి ఇమేజెస్ అవన్నీ కూడా వాటిని తీసుకొచ్చి చేశారు అని చెప్పి అభినందిస్తున్నారు. విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు, ఎందుకండి ఒక దాని బదులు ఎందుకు ఇవన్నీ అని. అలాగే రాజముద్ర తెలంగాణకు సంబంధించి, అలాగే తెలంగాణ ఏదైతే ఫస్ట్ ఈ ఆర్టీఏకి సంబంధించినటువంటి లెటర్స్ టీజీ ఇవన్నీ కూడా, మరి అప్పుడు రేవంత్ రెడ్డికి కూడా తెలంగాణ ఉంది కదా, హక్కు ఉంది కదా. తెలంగాణ కేసీఆర్కే కాదు రేవంత్ రెడ్డికి కూడా జాగీరే కదా, బీజేపీ నేతలకు కూడా జాగీరే కదా, తెలంగాణ ప్రతి పౌరుడి జాగీర్ కదా. కానీ బీఆర్ఎస్కి మాత్రమే ఎందుకు ఈ తెలంగాణ సెంటిమెంట్ అనేది? బీఆర్ఎస్ ఒక్కళ్ళకే ఎందుకు, మిగతా వాళ్ళకి సెంటిమెంట్ లేదు, వీళ్ళకి మాత్రమే ఉందని చెప్పుకోవడానికా? నో, అవకాశవాదం, రాజకీయం అని చెప్పి అంటున్నారు. పోనీ మంచి చేయలేదా అంటే మంచి చేశారు. కానీ తెలంగాణ కోర్ ఉద్యమం జరిగినటువంటి ఏరియాలు కరీంనగర్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, బీఆర్ఎస్ని ఓడించాయి. అది ఎందుకు గుర్తు చేసుకోవట్లేదు? పైపెచ్చు వీళ్ళంటున్నటువంటి ఆంధ్ర సెంటిమెంట్ ఏదైతే ఉందో చూసారా, ఆంధ్ర వ్యతిరేక విధానం, ఆంధ్ర వ్యతిరేక భావన ఏదైతే ఉందో చూసారా, ఇదే వీళ్ళని రక్షించింది గత ఎన్నికల్లో. లేదంటే పరిస్థితి ఇలా ఉండేది కాదు బీఆర్ఎస్ది. వీళ్ళకి ఓట్లు వేసింది, సీట్లు వచ్చింది అంతా కూడా సెటిలర్స్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ మాత్రమే వచ్చింది. IT ఎంప్లాయీలు కేటీఆర్ ఎంత నిర్దాక్షిణ్యంగా వ్యవహరించిన, చంద్రబాబు అరెస్ట్ సమయంలో నిర్దాక్షిణ్యంగా వ్యవహరించి ధర్నాలు చేస్తారు, ఇది చేస్తారు అంటే వాళ్ళని అరెస్ట్ చేయండి అని చెప్పి IT వాళ్ళని, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయించి వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా కొంతమందికి చేసి, వాళ్ళందరికీ సర్క్యులర్లు ఇప్పించి కంపెనీల నుంచి ధర్నాలకి వీటికి వెళ్తే ఉద్యోగం పోతుందని ఇవన్నీ చేసినా కూడా వాళ్ళు కేటీఆర్ వాళ్ళకి ఓట్లు వేశారు. ఇక్కడ గెలిపించారు వాళ్ళని. బీఆర్ఎస్కి ఇన్ని సీట్లు వచ్చాయంటే ఇక్కడి నుంచే వచ్చాయి. అదెందుకు అర్థం చేసుకోవట్లేదు? రేపొద్దున్న ఇదే ఆంధ్ర ద్రోహులు అంటూ ఇదే ఆంధ్ర కించపరిచేటువంటి తత్వంతో తెలంగాణ సెంటిమెంట్ని రగిలించి మళ్ళీ వెళ్ళాలి అనుకుంటే రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, చూపిస్తారు అప్పుడు. ఎన్నాళ్ళు ఇది? ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టండి దీనికి, అంతే తప్ప ఉన్నటువంటి గౌరవాన్ని పోగొట్టుకోవద్దు. ఎందుకంటే యూత్లో కేటీఆర్ గారికి గౌరవం అనేది ఉంది ఇంకా, ఎందుకంటే is not like other politicians అని. కానీ నేను కూడా అలాంటి వాడినే, నాకు రాజకీయం, నాకు అధికారం మాత్రమే, నాకు మిగతా ఆలోచనలు నాకు అవసరం లేదనుకుంటే we can't say anything. దీని మీద మీ అభిప్రాయం ఏంటని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.